హలో అండి, welcome back to Venus kitchen. Idli పిండి, దోశ పిండి లేనప్పుడు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఏదైనా బ్రేక్ఫాస్ట్ చేయాలంటే ఇలా పెసరపప్పుతో టిక్కీలను ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. డైట్లో ఉండే వాళ్ళకి కూడా సూపర్ హెల్తీ బ్రేక్ఫాస్ట్ అని చెప్పచ్చు. ఈ బ్రేక్ఫాస్ట్లోకి కాంబినేషన్గా గ్రీన్ చట్నీని కూడా 5 నిమిషాల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి రెసిపీలను మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ హెల్తీ బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు పెసరపప్పును తీసుకోవాలి. ఈ కప్పు మెజర్మెంట్ కప్లోని 3/4 కప్పు వరకు ఉంటుందండి. ఇప్పుడు ఈ పెసరపప్పును 2-3 సార్లు వాటర్తో క్లీన్ చేసుకున్న తర్వాత తిరిగి నీళ్లు పోసుకుని 15 నిమిషాల నుంచి 30 నిమిషాల వరకు నానబెట్టుకోవాలి. టైం ఉంటే 30 నిమిషాల పాటు నానబెట్టుకోండి, లేదంటే 15 నిమిషాల పాటు నానబెట్టుకున్నా సరిపోతుంది. ఈ లోపల గ్రీన్ చట్నీని ప్రిపేర్ చేసుకుందామండి. అందుకోసం మిక్సీ జార్ని తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు కడిగిన కొత్తిమీరను వేసుకోండి. ఇందులోకి అర ఇంచు వరకు అల్లం ముక్కలు, 3 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోండి. వీటితో పాటుగా ఒక ఉల్లిపాయను ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు పలుకులను వేసుకోండి. జీడిపప్పు బదులుగా వేయించి పొట్టు తీసిన పల్లీలనైనా వేసుకోవచ్చు. అలాగే పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక అరచెక్క వరకు నిమ్మరసాన్ని కానీ లేదా ఒక పావు టీ స్పూన్ వరకు ఆమ్చూర్ పౌడర్నైనా సరే వేసుకోవచ్చు. జీడిపప్పులు ఈజీగా గ్రైండ్ అవ్వడం కోసం ముందు నీళ్లు వేయకుండా గ్రైండ్ చేసుకోండి. తర్వాత కారానికి తగినట్లుగా 1 లేదా 2 పచ్చిమిర్చి వేసుకుని 1 టేబుల్ స్పూన్ వాటర్ని వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా క్రీమీ టెక్స్చర్ వస్తుంది. ఇప్పుడు ఈ చట్నీని ఒక బౌల్లోకి తీసుకోండి. ఈ చట్నీ పెద్దవాళ్ళకే కాదండి, పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా సరే కాంబినేషన్ కింద తీసుకోవచ్చు. ఈ చట్నీ ప్రిపేర్ చేసే లోపల మనం నానపెట్టుకున్న పెసరపప్పు కూడా నానిపోతుందండి. నేను ఒక 20 నిమిషాల పాటు నానపెట్టుకున్నాను. 20 నిమిషాలు ఇలా చక్కగా నానిపోయింది. ఇప్పుడు ఈ పెసరపప్పులో నుండి వాటర్ మొత్తాన్ని సెపరేట్ చేసుకుని పెట్టుకోండి. తర్వాత మిక్సీ జార్ని తీసుకొని అందులోకి 3 పచ్చిమిర్చి, 1 ఇంచు వరకు అల్లం ముక్కలను వేసుకోండి. ఇందులోనే పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, వీటితో పాటుగా వాటర్ సెపరేట్ చేసి పెట్టుకున్న పెసరపప్పు మొత్తాన్ని కూడా మిక్సీ జార్లోకి వేసుకుని అస్సలు నీళ్ళు వేయకుండా మధ్య మధ్యలో స్పూన్తో కదుపుతూ కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇలా కోర్స్గా ఉండాలి. అలాగే మీరు చేత్తో ముద్ద చేసి చూసినట్లయితే ముద్దగా అవుతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్నట్లయితే ఈ టిక్కీలు క్రిస్పీగా వస్తాయి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పెసరపప్పు ముద్దను ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఇందులోకి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న చిన్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల క్యారెట్ తురుము, సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకోవాలి.
ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేను ఉప్పు వేసిన క్లిప్ అనేది మిస్ అయిందండి. తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలాని కానీ చాట్ మసాలా కానీ ఏదైనా మసాలా పొడిని వేసుకోవచ్చు. ముందు వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోండి. ఇందులో ఏ పిండిలు వేయకపోయినా సరే ఇలాగే ప్రిపేర్ చేసుకోవచ్చండి. అయితే ఈ టిక్కీలు మరింత క్రిస్పీగా రావడం కోసం ఇందులోకి పావు కప్పు వరకు బియ్యం పిండిని వేసుకోవాలి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. ఇలా బియ్యం పిండి వేసుకోవడం వలన మనకి చాలా ఈజీగా టిక్కీలను ప్రిపేర్ చేసుకోవడం అవుతుంది. అలాగే ఎక్స్ట్రా క్రిస్పీగా కూడా ఈ టిక్కీలు ఉంటాయి. బియ్యం పిండి వేసుకున్న తర్వాత అస్సలు నీళ్ళు వేయకుండా ఇలాగే పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చేతులను కొద్దిగా తడి చేసుకుని కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని ముందు రౌండ్ బాల్లా చేసుకుని తర్వాత ఇలా టిక్కీల్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ టిక్కీలను మీరు వేడివేడిగా సర్వ్ చేస్తున్నట్లయితే ఈ బియ్యం పిండి కానీ లేదా వంట సోడా కానీ ఏమీ అవసరం లేదండి. అలా ప్యాన్లో ఫ్రై చేసుకుని డైరెక్ట్గా ప్లేట్లోకి వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటాయి. ఈ టిక్కీలను ప్రిపేర్ చేసేటప్పుడు మధ్య మధ్యలో చేతిని ఒకసారి తడి చేసుకున్నట్లయితే చాలా ఈజీగా టిక్కీలను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాగే మొత్తం పిండితోటి అన్నిటినీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఎలా ఫ్రై చేసుకోవాలో చూద్దామండి. అందుకోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 నుంచి 3 స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఈ మొత్తం ఆయిల్తోనే అన్నిటినీ ఫ్రై చేసుకోవచ్చండి. మళ్ళీ ఎక్స్ట్రాగా ఆయిల్ అవసరం లేదు. నూనె వేడైన తర్వాత ప్యాన్ సైజుకి సరిపడా టిక్కీలను పెట్టుకుని మంటను లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ రెండు వైపులా కూడా మంచి రంగు వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసి తీసుకోవాలి. పెసరపప్పు శరీరానికి చలువ చేస్తుందండి. అలాగే పెసరపప్పులో హై ప్రోటీన్ ఉంటుంది. అందుకే పెసరపప్పుని డైట్లో ఉండే వాళ్ళకి ఎక్కువగా తీసుకోమని రికమెండ్ చేస్తూ ఉంటారు. పెసరపప్పు నానడానికి కూడా చాలా తక్కువ టైం తీసుకుంటుంది. ఎక్కువ నీళ్ళని అబ్జార్బ్ చేసుకుని తక్కువ టైంలోనే నానిపోతుంది. కనుక ఈ పెసరపప్పుతోటి చాలా ఈజీగా రెసిపీస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా రెండు వైపులా కూడా మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసి తీసుకోండి. రెండో బ్యాచ్ ఫ్రై చేసేటప్పుడు కూడా మళ్ళీ ఎక్స్ట్రాగా ఆయిల్ వేయాల్సిన అవసరం లేదండి. ఆ మిగిలిన ఆయిల్తోనే ఫ్రై చేసుకోవచ్చు. నేను చూపించిన ఈ కప్పు క్వాంటిటీతో అయితే ఈ సైజ్ టిక్కీలను 10 వరకు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసిన ఈ టిక్కీలను పచ్చి ఉల్లిపాయలు అలాగే నేను చూపించిన గ్రీన్ చట్నీతో సర్వ్ చేసినట్లయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇడ్లీ పిండి, దోశ పిండి లేనప్పుడు ఇలా సింపుల్ ప్రాసెస్లో అయిపోయే పెసరపప్పుతోటి టిక్కీలను మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.